అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించడానికి ముందుగా దేవాదేవుని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు తల ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగండ మోహనతుడు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడిన కృతజ్ఞతలు, ఇకను కాచి కాపాడండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. నీ పరిశుద్ధ కార్యం జరిగించి దీవించమని నా తండ్రి యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి ఆయన యొక్క పరిశుద్ధకరమైన మాటలను మనం ధ్యానించుకుందామండి. మరి అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు ఎలా ఉన్నారు? మీరు చెప్పినా నాకు వినపడదు కనుక మీరు ఎలా ఉన్నారు అని చెప్పి మీ పేరు, ఊరు, మీ సమస్య ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే కింద కామెంట్లో టైప్ చేసి పెట్టండి. మనము సహోదరి సహోదరులు అందరూ కూడా ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవాలండి. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆయన మాటలను మనము ధ్యానిద్దామండి. హగ్గయి రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం అండి. హగ్గయి రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం అండి. ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించినని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానము నిలుపును అనుగ్రహించెదను. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. కడవరి మందిరం అది మహిమ మందిరం అంటండి. కడవరి మందిరం అని మీలో ఎంతమంది విన్నారు? దేవుడు చెప్తున్నాడు, ఇప్పుడుండే మందిరము కాదు, కడవరి మందిరాన్ని నేను సృష్టిస్తాను. ఆ మందిరము మహిమతో నింపబడుతుంది. దేనితో నింపబడుతుందండి? మహిమతో నింపబడుతుంది. అవును, నిత్య పరలోక రాజ్యంలో ఉండే ఆ మందిరము మనకు మహిమతో నింపబడిన మందిరాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తాడండి. దేవుడు అనుగ్రహించే ఆ మందిరాన్ని మనము చూచేవరంగా ఉన్నామా, లేకపోతే ఎలా ఉన్నాము? ఈ మందిరము ఒకసారి మరలా వాక్యాన్ని చదువుకుందామండి. ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునిపటి మందిరం యొక్క మహిమను మించున, మునిపటి మందిరాన్ని యొక్క మహిమను మించుతుందంటండి కడవరి మందిరం. కడవరి మందిరం అంటే కడవరి అంటే చివరి మందిరము యొక్క మహిమ ముందున్న మందిరాల కంటే మహిమ అధికమైన మహిమ కలిగిన మందిరము ఉంటుందంటండి. ఆ మహిమ కలిగిన మందిరమే దేవాతి దేవుని యొక్క మందిరము. ఆయన మందిరము కడవరి మందిరము ఎంతో అమూల్యమైనది అండి. ఆయన చెప్తున్నారు మహిమతో నిండిందంటండి. సైన్యములకు అధిపతి యెహోవా ఆ మందిరము యొక్క మునుపటి మందిరం యొక్క మహిమను మించి ఉన్నదంటండి. అక్కడ ఏముంటుంది అంటే సమాధానం ఉంటుందంటండి. సమాధానం ఉన్నదా మీ ఇంట్లో? సమాధానం ఉందా కుటుంబంలో? అంటే ఎవరు చెప్పినా అయ్యా మా అన్నదమ్ముల మధ్య సమాధానం లేదు, మా అక్క చెల్లెల మధ్య సమాధానం లేదు, తల్లిదండ్రులకు పిల్లలకు సమాధానం లేదు. సమాధానాన్ని కోల్పోతున్నామండి. సమాధానం లేదు. సమాధానం లేక రోధిస్తున్న వారు అనేక మంది. అయితే దేవుడు చెప్తున్నాడు, కడవరి మందిరములో మునిపటి మందిరము కంటే మహిమ ఉంటుంది, అక్కడ సమాధానం ఉంటుందంటండి. సమాధానం ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని యొక్క పరిశుద్ధమైన మందిరములోనే దొరుకుతుందండి. మందిరానికి వెళ్ళినప్పుడు సంతోషకరంగా వెళ్తే ఆ మందిరంలో సంతోషకరంగా జీవిస్తాం. అదే సమాధానము నీకు నీ కుటుంబానికి తోడై ఉంటుంది. దేవుడు నీ ఇంట్లో ఉంటే నీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి సమాధానం కలుగుతుంది. ఈరోజు నీకు సమాధానం లేదని రోధిస్తున్నావేమో, నీకు సమాధానం కలుగుతుంది. యెహోవా సెలవిస్తున్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు అని చెప్తున్నాడు. దేవాతి దేవుడు ఈరోజు నీకు సమాధానాన్ని అనుగ్రహిస్తున్నాడు. సమాధానాన్ని పొందుకునే వారిగా మీరున్నారా? కడవరి మందిరము యొక్క మందిరము మహిమ, ఆ మహిమ ఇప్పుడున్న మందిరము కంటే మహిమ కలిగినదే కాకుండా సమాధానం అనుగ్రహించినది. అటువంటి రీతి సమాధానము మనందరికీ కలగాలండి. సమాధానం లేక ఉన్నావా? అయితే చింతించవద్దు. దేవాతి దేవుడే నీకు సమాధానం ఇస్తాడు. సమాధానం లేదని రోధించుకు, దేవుని యొక్క పరిశుద్ధ మందిరానికి వెళ్ళు. నీవు ఎక్కడ ఉన్నా సరే నీ ఇంట్లోనికి వెళ్ళి రహస్యమందు చూచి నీ తండ్రికి ప్రార్థన చెయ్యి. ప్రార్థన చేసినప్పుడు నీ ఇంట్లో సమాధానం కలుగుతుంది. నిజమే కదండి, మన ఇంట్లో ప్రార్థన చేసుకోకపోవడం వల్లనే మనము సమాధానాన్ని కోల్పోతున్నాము. తల్లిదండ్రులు బిడ్డల కోసము ప్రార్థన చేయాలి అనుదినము. బిడ్డలు మార్పు నొందిన బిడ్డలు భారీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యము కోసము, ఆయుష్ కోసము, ప్రతి ఒక్క దానికోసం దేవుళ్ళని ఇంకా వాడబడాలని ప్రార్థించాలండి. ప్రార్థించే వారంగా ఉన్నప్పుడు మన ఇంట్లో సమృద్ధి అయిన సమాధానం అనేది కలుగుతుందండి. సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. అటువంటి సమాధానాన్ని మనము పొందుకునే వ్యక్తులుగా ఉండాలండి. నీకు కడవరి మందిరములో ఎలా అయితే మహిమ నిలిచి ఉంటుందో, అక్కడ సమాధానం ఉంటుందో, అది దేవుని మందిరం. దేవుని మందిరంలో సమాధానం ఉంటుంది. నీ ఇంట్లో రహస్యమందు చూచే నీ తండ్రికి ప్రార్థించినప్పుడు అక్కడి నుండే నీ దేవుడు ఎక్కడ ఉన్నా కూడా నీ దేవుడు నీ యొక్క ప్రార్థన విని నీ కుటుంబానికి నీకు కంచి వేయడమే కాకుండా, నీకు సమాధానం ఇవ్వడమే కాకుండా నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడండి. దేవుని యొక్క మందిరము చాలా విలువైనది. మందిరములో నివసించుట మేలండి. దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమంటండి. వెయ్యి దినాల లెక్క కింద చెప్తాడు. అదే ఒక్క దినాన్ని మనం కోల్పోతే వెయ్యి దినాలను కూడా మనం కోల్పోయినట్టే.
దేవుని సన్నిధి అనేది కోల్పోకూడదు. ఆదివారం మందిరాలకు వెళ్తాం, కానీ అనుదినం అనుదినం మన ఇంట్లోనే రహస్యమందు చూచు తండ్రికి మనము మోకరించి ప్రార్థించినప్పుడు మనము ఆయన కార్యాన్ని పొందుకుంటాము. అద్భుత రీతిగా ఆయన మహిమను పొందుకుంటాం. ఆయన కడవరి మహిమ మందిరం యొక్క మహిమను చూడగలిగే వారంగా ఉండడమే కాకుండా ఆ స్థలంలో దేవుని మందిరంలో ఉన్న సమాధానము ఈరోజు దేవుడు నీకు నీ కుటుంబానికి చూస్తున్న ప్రతి ఒక్కరికి కలుగ చేయునుగాక. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో ఫలింప చేయునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. వాక్యానికి నలుగురికి పంచడం ద్వారాగా రక్షణ లేని వారు రక్షింపబడతారు. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వలన పెట్టే ప్రతి వాక్యము కూడా మీకు వెంటనే వస్తుంది. దేవుని పేరట మీ అందరికీ మరొకసారి వందనాలండి.